హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. విజయనగరం పూల్బాగ్ ఏరియాలో ఈ డూప్లెక్స్ హౌస్ అవైలబుల్. కంప్లీట్గా నూట పదిహేడు గజాల్లో వెస్ట్ ఫేసింగ్తో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి ఈ డూప్లెక్స్ హౌస్.
హాయ్ ఫ్రెండ్స్, ఓ మంచి డూప్లెక్స్ హౌస్ సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా విజయనగరం పూల్బాగ్ ఏరియాలో ఈ డూప్లెక్స్ హౌస్ వస్తుంది. ఫ్రెండ్స్, కంప్లీట్గా నూట పదిహేడు గజాల్లో ఈ డూప్లెక్స్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా west facing and east facing అండి. అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూడొచ్చు, కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి, చాలా మంచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో పార్కింగ్ ఏరియా అండి. కంప్లీట్గాను ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో పార్కింగ్ ఏరియా అనమాట. చాలా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అలాగే ఎంట్రన్స్లో కంప్లీట్గా హాల్ ఏరియా అండి ఇది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ ఏరియా అండి. చాలా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఎంట్రన్స్లో కంప్లీట్గా హాల్ అండి. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా మీకు ప్రెజెంట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. కంప్లీట్గా ఫాల్ సీలింగ్స్, పెయింటింగ్స్ అన్నీ వేసిన తర్వాత చాలా అద్భుతంగా ఉంటుందండి. కంప్లీట్గాను చాలా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఇదండి కంప్లీట్గాను హాల్ అయితే. ఫ్రెండ్స్, ఈ రైట్ సైడ్లో ఏదైతే బెడ్రూమ్ ఉందో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా పెద్ద సైజ్ అండి. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ అండి. కంప్లీట్గా మీకు ఫాల్ సీలింగు, పెయింటింగ్స్, అలాగే విండోస్ వేసిన తర్వాత చాలా అద్భుతంగా ఉంటుందండి హౌస్ అయితే మాత్రం. ఎస్బీఐ బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. హెచ్డిఎఫ్సి అలాగే నేషనలైజ్ బ్యాంక్స్ అన్నీ కూడా బ్యాంక్ లోన్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా బిగ్ సైజ్ ఇచ్చారనమాట. ఫోర్ ఇంటూ ఎయిట్ అండి సైజ్ వచ్చేసరికి వాష్రూమ్ సైజు. అన్నిటికీ అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి ఈ డూప్లెక్స్ హౌస్లో. చాలా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. కంప్లీట్గా విజయనగరం పూల్బాగ్ ఏరియాలో ఈ డూప్లెక్స్ అయితే వస్తుందండి హౌస్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరుగుతుంది. మీకు కంప్లీట్గా అన్ని విధాలుగా మీకు డిజైన్ చేయడం జరుగుతుంది. అలాగే పెయింట్స్ కూడా చాలా మంచిగా పెయింట్స్ అయితే వేయడం జరుగుతుందండి. ఈ లోపు ఎవ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకుంటే మీకు నచ్చిన విధంగా పెయింటింగ్స్ అయితే వేయడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరుగుతుంది. కిచెన్ కూడా చాలా మంచిగా షెల్ఫ్స్ కానీ అలాగే గ్రెనైట్స్ కానీ అన్నీ మంచిగా వేయడం జరుగుతుందండి. కంప్లీట్గా కిచెన్ ఏరియా అయితే చాలా మంచి డిజైన్తో ఇవ్వటం జరుగుతుందండి. కంప్లీట్గా మీరు ఈ వీడియోలో చూడొచ్చు, చాలా మంచిగా వాటరింగ్ చేస్తున్నారండి బిల్డింగ్ అయితే. ఇది కంప్లీట్గా మీకు డూప్లెక్స్ హౌస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి అవుట్ సైడ్లో వచ్చేసరికి కంప్లీట్గా utility spaces and common washroom అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కామన్ వాష్రూమ్ అనమాట. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్ ఇవ్వడం జరిగిందండి. ఇది కంప్లీట్గా కామన్ వాష్రూమ్ అండి. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ స్పేస్ కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఈ సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఎంట్రన్స్ వచ్చేసరికి westfacing అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో డోర్ ఇచ్చారు, అలాగే westfacing లో కూడా డోర్ ఇచ్చారండి. చాలా మంచిగా సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి ఈశాన్య మూల బోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఈశాన్య మూల బోర్ ఇవ్వటం జరిగిందండి కంప్లీట్ గాను. అలాగే నార్త్లో సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వటం జరిగిందండి. హండ్రెడ్ పర్సెంటేజ్ వాస్తు ప్రకారంగా అయితే ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఎంట్రన్స్లో పార్కింగ్ ఏరియా, అలాగే hall, master bedroom, attached washroom, అలాగే డైనింగ్ హాల్, నెక్స్ట్ వచ్చేసరికి kitchen, utility space, common washroom కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఇవ్వటం జరిగిందండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. కంప్లీట్గా డూప్లెక్స్ హౌస్ కావటం వల్ల హౌస్కి లోపల వైపు నుంచే స్టెప్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గాను పూర్తయిన తర్వాత చాలా చాలా మంచిగా డిజైన్ మీకు మంచిగా అనిపిస్తుందండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో కంప్లీట్గా హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా అయితే మాత్రం చాలా మంచిగా డిజైన్ చేశారు. చాలా చాలా బాగుందండి హాల్ ఏరియా అయితే మాత్రం. ఫ్రెండ్స్, బ్రిక్ వర్క్ అయితే మాత్రం అద్భుతంగా చేయటం జరిగిందండి. కంప్లీట్గా ఈ వీడియోలో మీరు చూడొచ్చు, చాలా మంచిగా వాటరింగ్ అయితే చేస్తున్నారు వీళ్ళు. బిల్డర్ గారు కూడా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. కంప్లీట్గా ఇది వచ్చేసరికి హాల్ ఏరియా అండి. ఈశాన్య మూల వచ్చేసరికి పూజా రూము ఇదండి. కంప్లీట్గా పూజా రూము. పూజా రూమ్ అయితే సపరేట్గా ఇవ్వడం జరిగిందండి. పూజా రూమ్ కూడా చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ప్రైజ్ వచ్చేసరికి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది.
రూమ్ తర్వాత వచ్చేసరికి ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. గ్రౌ ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా మంచి సైజ్ ఇచ్చి ఇవ్వటం జరిగిందండి. చాలా చాలా బాగుంది మెయిన్ బెడ్రూమ్ వచ్చేసరికి. మెయిన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ అండి. కంప్లీట్గా ప్రజెంట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల అంతగా లుక్ కనిపించకపోవచ్చు. కంప్లీట్ అయిన తర్వాత అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ డూప్లెక్స్ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా ఫాల్ సీలింగ్స్ కానీ అలాగే పెయింటింగ్ చేసిన తర్వాత అద్భుతంగా ఉంటుందండి. సిటీకి చాలా దగ్గరలో ఉంది ఇది. కంప్లీట్గా మీకు ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. మెయిన్ బెడ్రూమ్కి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇదండి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. చాలా బిగ్ సైజ్ అండి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే. ఇదండి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూము. ఫ్రెండ్స్, ఎవరికైనా డూప్లెక్స్ హౌస్ ఇంట్రెస్ట్ ఉండి మంచి బడ్జెట్లో కావాలి అనుకుంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. కంప్లీట్గా టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఓవరాల్గా west facing and east facing అయితే ఎంట్రన్స్ ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గాను వెస్ట్లో రోడ్డు ఉంది, అలాగే బ్యాక్ సైడ్ ఈస్ట్ కాబట్టి ఈస్ట్లో కూడా డోర్ ఇవ్వటం జరిగిందండి. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఈ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందండి. చాలా చాలా పెద్ద వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా బిగ్ సైజ్ అనమాట వాష్రూమ్ వచ్చేసరికి. ఇదండి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్కి బాల్కనీ అయితే చిన్న బాల్కనీ అయితే ఇవ్వటం జరిగిందండి. రోడ్ సైడ్ వచ్చేసరికి కంప్లీట్గా బాల్కనీ అనమాట. చాలా బాగుందండి, ఆహ్లాదకరమైన వాతావరణం అండి. ఫ్రెండ్స్, ఇలాంటి డూప్లెక్స్ హౌస్ తీసుకుంటే ఈ టైంలో మంచి బడ్జెట్లో దొరికే అవకాశం ఉంది. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి కంప్లీట్గాను. Specially S B I bank loan availability ఉంది, అలాగే హెచ్డిఎఫ్సి, అలాగే అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. బాల్కనీ అయితే అద్భుతంగా ఉందండి. బాల్కనీలో పై ఫ్లోర్కి వెళ్ళటానికి అయితే మీకు కంప్లీట్గా ఐరన్ ఐరన్స్తో స్టెప్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. పైన వచ్చేసరికి మీకు కంప్లీట్గా ట్యాంక్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా.
ఫ్రెండ్స్, ఈ డూప్లెక్స్ హౌస్ ప్రైజ్ వచ్చేసరికి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. చాలా మంచి ప్రైజ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్.
ఎంప్లాయీస్కి అయితే అన్ని బ్యాంక్ లోన్స్ అవైలబిలిటీ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. Thank you, thank you very much.
To keep the ground in sight. Fly forever if you keep it tight.